ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ సింపుల్గా హెల్తీగా చేసుకునే మల్టీగ్రెయిన్ లడ్డు. ఈ లడ్డు చిన్నపిల్లల నుంచి సీనియర్ సిటిజన్స్ వరకు అందరికీ హెల్దీ అండి. ముఖ్యంగా మహిళలకి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది కదా, వాళ్ళకి కూడా చాలా మంచి లడ్డు ఇది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన కిచెన్లో మనము హెల్దీగా డ్రై నట్స్ని, సీడ్స్ని యూజ్ చేసి మల్టీగ్రెయిన్ లడ్డూని తయారు చేయబోతున్నాము. ఇందుకు చూసారు కదా, ఇక్కడ నేను ఎక్కువ మోతాదులో ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. చాలామందికి తెలుసు కదా, ఈ రోజుల్లో మనకి డ్రై నట్స్, సీడ్స్ అనేవి చాలా హెల్దీ. ఎందుకంటే ప్రతి దాంట్లో అడల్ట్రేషన్ జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనం బయట ఇలా రా మెటీరియల్ కొనుక్కొని తెచ్చుకొని ఇంట్లో చేసుకున్నా కూడా మనకి పోషకాలు అందట్లేదని చెప్తున్నారు న్యూట్రిషనిస్ట్. ఎందుకంటే వాటిల్లో ఎక్కువ మొత్తము కెమికల్స్ ఇవి పంటలు పండించడంలో కూడా చాలా మెడికల్ మెడికల్లో ఏం చెప్తున్నారంటే మందులు యూజ్ చేయడం వల్ల వాటిల్లో కూడా న్యూట్రిషన్స్ పోషకాలు అనేవి చాలా తగ్గుముఖం పడుతున్నాయని చెప్తున్నారు. సో మనం ఉన్న వాటిల్లోనే హెల్దీగా కొంచెం ఇంట్లోనే రైట్ వేలో తీసుకున్నాము అంటే ఎంతో కొంత మనం బెనిఫిట్స్ అయితే పొందవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ రోజుల్లో చాలామందికి ఎక్కువ ఐరన్, కాల్షియము, విటమిన్ ఈ డెఫిషియన్సీ ఉంది. కాబట్టి మనము తక్కువ సమయంలో ఇంట్లో ఉండే మహిళలు అయితే చక్కగా చేసుకుంటారండి. ఇది నేను ఎందుకు వీడియో షూట్ చేశానంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, వ్యాపారస్తులు, ఇలా చేసుకోవడం చాలా సులభంగా ఉంటుంది చూపించడానికని నేను ఈ వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ముఖ్యంగా నేను ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకున్నాను ఎక్కువగా. తర్వాత కొంచెం పల్లీలు, కొంచెము నువ్వులు, కొంచెం బాదం అండి, కొంచెము నేను కిస్మిస్ కూడా యాడ్ చేశాను. ఎందుకంటే ఇక్కడ నేను నెయ్యి కానీ ఇంకా వేరే ఏమీ యూజ్ చేయట్లేదు. అందులో పాకాలు కూడా ఏమీ లేకుండా న్యాచురల్గా రైట్ వేలో చేసుకోవచ్చని ఈ ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. మనకి ఫ్లాక్స్ సీడ్స్ అనేవి చాలామంది సలాడ్స్ కానీ ఇలా చేస్తూ ఉంటారు. ఇంకా స్మూతీస్ అవి ఇష్టపడని వాళ్ళకి ఈ వేలో మీరు లడ్డూ చేసి తీసుకున్నారంటే ఫ్లాక్స్ సీడ్స్ అనేవి గుండె ఆరోగ్యానికి మరియు చర్మం కాంతివంతంగా ఉండడానికి, హెయిర్కి చాలా మంచిదండి. ఇలా మనము ఆరోగ్యంగా ఉండడానికి రైట్ వేలో ఫుడ్స్తోనే తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ పొందవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం ఇంట్లోనే చేసుకొని తినడం వల్ల మనకు ఒక సంతృప్తి ఉంటుంది.
ఫ్యామిలీకి మనం మంచి ఇలా ఆహారం ఇస్తున్నామని కూడా ఆడవాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. ఇది ఎందుకంటే ఆఫీసులో వెళ్ళే మహిళలకి చూసారు కదా, చాలా సింపుల్ అండి ఈ లడ్డు తయారు చేసుకోవడము. మొత్తము మీ ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే అవి డ్రై నట్స్ కానీ సీడ్స్ కానీ, నేనైతే నాలుగు భాగాలండి ఏవైనా తీసుకుంటాను. వాటిని ఇలా రోస్ట్ చేసుకొని చక్కగా దానికి క్వాంటిటీ ఒక కప్పుకి వచ్చేసి ఒక కప్పు బెల్లం అయితే తురిమింది సరిపోతుందండి. మనకి వీటిలో ఏంటంటే నట్స్ సీడ్స్లో మనకి మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, ఆయిల్స్ ఉంటాయి. చాలామంది ఇక్కడే భ్రమపడుతూ ఉంటారు. మనకి Animal source అయితే Bad Cholesterol ఉంటుందండి, అది గుండెకి అంత మంచిది కాదు. ఇది మోతాదుకు మించకుండా ఒక్కటి తీసుకున్నారంటే చాలా హెల్త్. చూసారు కదండి, ఇలాంటి సింపుల్ ఈజీ రెసిపీస్ కోసం కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి. నమస్కారం.